రావట్లేదు, ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు మెసేజ్ చేయరా? ఎవరన్నా లైవ్ చూసే వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి, అంటే మాకు వస్తుందో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి, అంతే. ప్లీజ్ ఫ్రెండ్స్ మెసేజ్ చేయరా? ఒక్కరు కూడా లైవ్లోకి రావట్లా, ఒక్కరు కూడా లైవ్లోకి రావట్లా.
పద, నేను పట్టుకుంటాను లోపు.
ఇదిగో టీ తాగుదాం.
టీ దగ్గర ఆపు, టీ తాగుదాం. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయరా, కామెంట్ పెట్టరా.
సబ్స్క్రైబ్
ఎందుకంటే ఇందులో కామెంట్స్ వస్తున్నాయో లేదో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఏదో అర్థం కావట్లా మాకు. మేము పెడుతున్నాం అంటే పెడుతున్నాం అన్నట్టు ఉంది కానీ మాకు తెలియట్లేదు ఫ్రెండ్స్. కొంచెం మీరు లైక్ చేసి కామెంట్ పెడితే మాకు అర్థమైంది ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్
అదే దాని పేరు చెప్పడం రావట్లేదు ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయాలంట.
Subscribe subscribe
Sub subscribe please friends చెయ్యరా, రిక్వెస్ట్. కొన్ని కొన్ని ఇది రైల్వే స్టేషన్, మన విజయవాడలో రైల్వే స్టేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది రైల్వే స్టేషన్. రాడాగా
రావట్లా, నేను ఆఫ్ చేస్తున్నా ఆన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు ముందు.
నువ్వు
ఆహా, सामने देखो चला गति में, सामने देखो चला गति में क्या.
सामने మాల్ని నేను
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు రావట్లేదు, వస్తున్నారా? ఈరోజు జర్నీ ఇలా అవుతుంది అనుకోలేదు. మాకేం నో రెస్పాన్స్, ఎవరు కూడా అసలు ఉన్నారు లైన్లో లేరు. మన విజయవాడ దగ్గర పేరేంటమ్మా దీనిది? నిన్నే ఆఫీస్ అండి.
అది
ఇది రైల్వే క్వార్టర్స్ అనుకుంటానండి.
రైల్వే పోతే ఇది రైల్వే హాస్పిటల్.
ఇది రైల్వే ఆఫీస్ మన విజయవాడలో రైల్వే హాస్పిటల్ అంట ఇది మన విజయవాడలో.
హాస్పిటల్ రైల్వే హాస్పిటల్. మనం ఎక్కడ టీ తాగుతాం
మనం ఇప్పుడు ఇక్కడ ఆపి టీ తాగుతాం.
ఇక్కడ ఆల్ఫా ఇది
ఈ లోపు ఎవరైనా మీరు కామెంట్ చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. టీ ఫుల్ అంటుందబ్బా. ఏ బాబాయ్, ఇంతసేపు లైవ్ చేస్తున్నా, ఎవరు మాకు వస్తున్నారా చూడట్లేదు కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. పైన ఎండ, సూర్యుడు మండిపోతున్నాడు ఆయన. నాకేమో తెలుగు రాదు, తప్పుగా ఏమైనా వస్తే క్షమించండి. అటు రమ్మంటున్నాడు ఎండ ఉందని. కానీ నుంచున్నాడు, ఎండలేదు. ఇక్కడ కూర్చోడానికి లేదు, నుంచోడానికి లేదు. ఇక్కడ కట్టొచ్చు అనుకుంటా.
ఇది వచ్చి లైట్
ఫుల్ నైసక హాఫ్ లాగా
ఆఫ్ చూ ఆఫ్ చేయి లైట్ ఇచ్చి.
देखता.